వైసీపీదే క్లీయర్ కట్ విజయం తేల్చేసిన మహమ్మద్ ఖుర్షిద్ హుస్సేన్. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగిస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నవరత్నాల పేరుతో బడుగు బలహీన వర్గాల వారి కోసం అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు సీఎం జగన్. లబ్ధిదారుల ఖాతాకే నేరుగా నగదు బదిలీ చేస్తూ ఎక్కడా అవినీతికి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పాలన చేపడుతున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో సుమారు తొంభై ఎనిమిది శాతం వాటిని అమలు చేస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు సీఎం జగన్. ప్రజల్లో ఆయనకు పెరుగుతున్న ఫాలోయింగ్ చూసి విపక్షాలకు కంటి మీద కునుకు కరవైంది. జగన్ ఒక్కరిని ఓడించడం కోసం విపక్షాలన్నీ ఏకమయ్యాయి. అయితే ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా జగనే మా నెక్స్ట్ సీఎం అంటున్నారు జనాలు. ఇప్పటికే అనేక సర్వే సంస్థలు ఏపీలో మళ్లీ వైసీపీ జెండానే ఎగురుతుందని స్పష్టం చేయగా, తాజాగా మరో సర్వే సంస్థ కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. మహమ్మద్ ఖుర్షిద్ హుస్సేన్ ఎంకేహెచ్ అనే పేరుతో ఒక సర్వేను విడుదల చేశారు. సాధారణంగా aaraa mastan survey తర్వాత ఆరా అనే పేరు ఇంటి పేరుగా మారిపోయింది. ఆ తర్వాత మళ్లీ ముస్లిం సామాజిక వర్గం నుంచి ఇస్తున్న సర్వే ఇది. వైసీపీ పార్టీ నూట పది నుంచి నూట పదహారు స్థానాలు వస్తాయని ఈ సర్వే చెప్తుంది. యాభై రెండు శాతం ఓట్లతో గెలుస్తుందని ప్రకటించారు. కిందటిసారి యాభై శాతం ఓట్లతో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుంది వైసీపీ. కానీ ఈసారి యాభై రెండు శాతం ఓటింగ్తో నూట పది నుంచి నూట పదహారు సీట్లు వస్తాయని సర్వే తేల్చి చెప్పడం విశేషం. టీడీపీ కూటమి నలభై ఏడు శాతం ఓట్లతో అరవై స్థానాలకే పరిమితం కానుందని స్పష్టం చేసింది. ఇక సీఎం వైఎస్ జగన్ పనితీరు బాగుందని ప్రజలు చెప్తున్నారని ఆ సంస్థ చెప్తుంది. జగన్ పనితీరు బాగుంటుందని దాదాపు అరవై రెండు శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. జగన్ సర్కార్ అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల తాము సంతృప్తిగా ఉన్నామని జనాలు చెప్తున్నారని వెల్లడించింది. సర్వేలన్నీ జగన్ మళ్లీ సీఎం అంటుండటంతో కూటమిలో వణుకు ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చుకుంటే వైసీపీకి ఓటు షేరింగ్ కూడా పెరుగుతుందని సర్వే తేల్చేసింది. కేవలం సంక్షేమ పథకాల అమలుతోనే జగన్ వైపు ప్రజలు మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. అభివృద్ధి లేదన్న అపవాదు కంటే ప్రజలు సంక్షేమానికి ఓటు వేశారు. చంద్రబాబు సైతం మినీ మేనిఫెస్టోతో పథకాలను ప్రకటించినా ప్రజలు పెద్దగా ఆసక్తి చూపలేదని తేలింది. సంక్షేమం అమలు విషయంలో చంద్రబాబు గతంలో పేలవ ప్రదర్శన కూడా జగన్కు కలిసి వచ్చింది. గతంలో చంద్రబాబు డ్వాక్రా, రైతు రుణమాఫీ హామీ ఇచ్చి అమలు చేయలేకపోయారు. ఇది కూడా ప్రతికూలాంశంగా మారింది. జగన్ మాత్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పథకాలు అమలు చేసి చూపడం కూడా ప్రజలను ఆకర్షించింది.